చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు.
ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు.
ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు.
ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు.
ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ని దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు.
ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ శాపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్తో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. ముఖ్యంగా ఈ తరం తల్లిదండ్రులకు మొబైల్ అనేది పెద్ద సమస్యగా మారింది. పిల్లలు తినాలన్నా, సైలెంట్గా కూర్చోవాలన్నా వారికి మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిందే. స్కూల్లో ఉన్న సమయంలో మినహా వారి చేతిలో మొబైల్ ఉండాల్సిందే. పిల్లల్లో మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచడానికి కొందరు రకరకాల ట్రిక్లు ఉపయోగిస్తున్నారు. ఒక తల్లైతే తన 3 ఏళ్ల బిడ్డకు మొబైల్ను దూరం చేయడానికి ఎలాంటి ట్రిక్ ఉపయోగించిందో మీరే చూడండి. కుర్రాడు పడుకున్నప్పుడు అతడి తల్లి అతడి కళ్ళ చుట్టూ కాటుక పూసింది. లేచిన తర్వాత అద్దంలో చూసుకోమంది. కళ్ళ చుట్టూ నల్లగా ఉండడంతో ఆ కుర్రాడు భయపడ్డాడు. మొబైల్ ఫోన్ను చూడడం వల్ల కళ్ళ కింద నల్లటి మచ్చలు వస్తాయనే భయాన్ని ఆ కుర్రాడిలో తల్లి కలిగించింది. తన మొహాన్ని చూసి ఆ కుర్రాడు ఏడవడం ప్రారంభించాడు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మొబైల్ ఫోన్ అందరినీ